ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగం ద్వితీయ అధ్యాయంలోని ముప్పై ముప్పై ఒకటో శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. ముప్పై ఒకటో శ్లోకం ముప్పై దేహి నిత్యమవధ్యోహయం దేహి సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేవ మనుష్య భేదములను దేహములన్నింటిలో లోపల నుండి జీవులందరూ ఒకే స్వరూపం కలవారు. ఆయా శరీరములను వధింపబడను, అందరు జీవులు మాత్రం వధింపబడరు. కావున భరత వీరుడా, అర్జునుడా, నీవు భీష్మ ద్రోణాదుల గురించి మాత్రమే కాదు, దేవతల మొదలగు స్థావరముల దాకా గల ఏ భూతముల గురించి శోకించవలసిన అవసరం లేదు. స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి ధర్మ్యాది యుద్ధే శ్రేయో క్షత్రియస్య న విద్యతే. అర్జున, క్షత్రియునిగా దోషములు దండించ దండించుటకు నీ ధర్మం. ధర్మరక్షణకై యుద్ధం చేసి కొందరిని సంహరించినా అది నీకు పాప పాపాపహం కాదు, కర్తవ్య పాలనమై పుణ్యమ పుణ్యావహమగును. అట్టి యుద్ధము మానుట దోషమగును. కనుక స్వధర్మం పరిపాలన చేయుటలో చలించుట నీ వంటి వాడికి తగదు. న్యాయమును సంరక్షించుటకై ఎదురైన యుద్ధము ఇది. ధర్మం అనగా ధర్మమును అతిక్రమించినది. క్షత్రియునకు అన్యా న్యాయరక్షణకై తటస్థపడి ధర్మయుద్ధము కంటే శ్రేయోదాయకమైన కర్మ ఏమున్నది? ముప్పై రెండవ శ్లోకం.
మందులు వేసుకో.
యదృశ్యా చోపపన్నం సంగదారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే దమేదృశం.
సరే. అయిపోగానే నేను చూస్తాలే మందులు, రేపు ఎల్లుండిలో చూస్తా. ఆ, ఒకసారి ఆ శ్రీజని ఆ చిన్న మాత్రలు ఉన్నాయి కదా, దాని ఫోటో పెట్టమని.
ముప్పై రెండు. యుద్ధ యుద్ధము నీవు కావాల్సిన కావాలని అవసరించలేదు, దానంతటికి అదే త్రోసుకుని వచ్చింది. స్వధర్మ పాలన మనుజునకు నేరుగా మోక్షప్రాప్తి కాటకమును తొలగించడం లేక ప్రవేశింపదగనన్న మాట.
మందులు ఎవరైనా వేసుకోవాలి. ఇప్పుడు ఇవాళ రేపు కాలం ఎట్లా ఉంది, ఎవరైనా వేసుకోవాలి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా.
ఈ యుద్ధములో ప్రేయము హితము కూడా చేరున్నది.
నువ్వు ఒక్కదాని కాదు, నలభై వేలు వేసుకోవట్లా ప్రతిరోజు.
ఎంత మంచి అవకాశం, ఎంత భాగ్యం చేసుకున్న వానికి లభించదుగా.
వేసుకోవట్లా, నలభై వేలు వేసుకోవట్లా,
అదృష్టములను వెతుక్కుని వచ్చినది ఆహు. శ్రీకృష్ణ స్వయాన సంరక్షకుడికై ఉంటే అదృష్టము లేని వెతుక్కుని రాగా రావు గనక.
వేసుకోవాలి మరి ఆరోగ్యంగా ఉండాలంటే.
ముప్పై మూడవ శ్లోకం చదువు.
ఆ, వేసుకో, అట్లా వేసుకుంటే హాయిగా ఉంటుంది.
అథ చేత్వం విమం ధర్మం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం
ఇబ్బంది రేపు ఉంటే చాలు, మళ్ళీ రాదు.
కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. పై మూడో శ్లోకంలో క్షత్రియునికి విహితమైన ధర్మము కొరకు న్యాయబద్ధమైన యుద్ధము చేయమని మొండికేసినచో అటు నీ అజ్ఞానం వల్ల స్వధర్మ పాలన చేయని దోషము, దానివల్ల మోక్ష సుఖానాశనము కలుగును. ఇది పైలోకానికి చెందిన మాట. ఈ లోకంలో నుండగా కూడా యుద్ధమును జయించినందువల్ల కలుగవలసిన కీర్తి తొలగిపోవును. కర్తవ్యముఖత వల్ల ఘోర పాపమే నివారించను.
నాన్న.